ప్రియమైన దేవుని వార్లారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వకంగా వందనాలండి. పరిశుద్ధులు నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు దేని గురించి అంటే ప్రసన్న బాబు గారి గురించి అండి. ప్రసన్న బాబు గారు కొంచెం గ్యాప్ తీసుకోండి బ్రదర్. ఎక్కువ మాట్లాడి ఏదంటే అది మాట్లాడుతున్నారు. కొంచెం ఆలోచించి పెట్టాలని మనవి బ్రదర్. ఎందుకంటే ఏదంటే అది ఒక వాక్యం ఉంటే అది కనీసం 10 సార్లు గ్రహించాలి బ్రదర్, 5 సార్లైనా గ్రహించాలి. నేను మాట్లాడుతున్న మాట కరెక్టా కాదా అనే రీతిగా. ఏం మాట్లాడారు ఒకసారి విందాం చూడండి.
ఒక్క దేవుడే అని చెప్పిన నువ్వు అందరినీ దైవాలన్నా ఆ దేవుని గురించి ఎందుకు మాట్లాడరు? నిత్యుడైన ఒక్కడే నిత్యుడు, ఇంకెవరు నిత్యులు కారు అన్నప్పుడు మనం కూడా నిత్యులమని మనం కొట్టిన దెబ్బ ఏమండి, దెబ్బే అది. ఎలా ఉంది అది? నిత్యుడు అనేసరికి ఎంతవరకు నిత్యత్వం దేవుడికి
నిత్యుడు అంటున్నారు బ్రదర్. నిత్యుడు ఎలా అవుతారండి నాకు చెప్పండి. మీరు నిత్యుడు కారు బ్రదర్, నిత్యుడు అంటున్నారు. నిత్యుడు అయితే సర్ప సంతానమా, లేదా మీరు కింది వారు నేను పైవాడని, ఇవన్నీ ఎందుకంటారండి? నేను ఉన్నవాడను, మీరు సృష్టింపబడిన వారు, చాలా చెప్తున్నారు కదా.
మాత్రమే ఆయనే నిత్యుడని చెప్పుకునే వీళ్ళు ఎప్పుడైతే మనుష్యులుగా మనం కూడా నిత్యులమే అనేసరికి నో కౌంటర్. ఎందుకు మనం నిత్యత్వంలో
మనము మట్టి నుండి నిర్మింపబడిన వారమండి. అందుకే దేవుణ్ణి తెలుసుకునే బదులు మనం ఎవరో తెలుసుకోవాలి మొదట. బైబిల్ అర్థమైపోతుంది. కానీ మీరు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి తెలుసుకోవాలని వెళ్తున్నారు. మీకు ఎక్కడ దేవుడు అర్థమవుతుంది చెప్పండి.
ఉండాలి అన్న దానికి ఇప్పటి వరకు చూడండి, దానికి వచ్చి no discussion, no reference, no point. ఎందుకు వణుకు? అబ్బే మేము వణకలేదు. ఆయనే నిత్యుడని చెప్పుకునే వీళ్ళు ఎప్పుడైతే మనుష్యులుగా మనం కూడా నిత్యులమే అనేసరికి నో కౌంటర్. ఎందుకు మనం నిత్యత్వంలో ఉండాలి అన్న దానికి ఇప్పటి వరకు చూడండి, దానికి వచ్చి no discussion, no reference, no point. ఎందుకు వణుకు? అబ్బే మేము వణకలేదు. కమాన్ then show, చూపించు బైబిల్ నుంచి, మాట్లాడండి. మాట్లాడలేరు. ఏమండి ఇక్కడ కూడా అండి, మనలో ఒక్కని వంటి ఆడే అంటే దేవుళ్ళలో ఆదాము ఒక్కడైపోయాడా? Yes, one among us the gods. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. దేవుళ్ళలో ఒక్కడయ్యాడు ఆదాము. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఇది దేవుడే ఒప్పుకున్న విషయం. అవునా కాదా చెప్పండి? ఆదాము అంటే మనందరికీ మూల పురుషుడు, మనలో ఒకడయ్యాడు, మనలో ఒకడైపోయాడు. మనలో అంటే మనం దేవుళ్ళలో కలిసిపోయామా? ఎస్. అంటే 82 కీర్తన 1-6 చెప్పింది.
చూడండి బ్రదర్స్, మీరు గ్రహించాల్సిన ఒక విషయం ఉంది బ్రదర్. ఇప్పుడు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అనే మాట మీరు తీసుకున్నారు కదా. మొదట చూడండి, ఇప్పుడు 2వ అధ్యాయము ఆదికాండము 2వ అధ్యాయము 25వ వచనం ఒకసారి చూద్దామండి. 25వ వచనం చూడండి. అప్పుడు ఆదాము అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి. ఇది పండు తిన్న తర్వాతనే ఈ వచనం ఉంది బ్రదర్. వారు దిగంబరులుగా అయ్యిరి అనే మాట ప్రసన్న బాబు గారు. మరి దిగంబరుగా ఉన్నది వారి సంగతి వారికి తెలియనప్పుడు వారు ఎట్లా దైవములండి? మీకు అర్థం కాని విషయాలు బ్రదర్ ఇవి. ఒకసారి చూడండి, ఇక్కడ ఏం కావాలి దేవునికి? ఏం కావాలి? ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాము. అంటే ఇక్కడ దేవునికి ఒక పోలిక ఉంది, ఒక స్వరూపం ఉంది. పోలిక, దేవుని పోలిక చొప్పున దేవుని స్వరూపమందు నరులను చేద్దాము అని మాట చెప్తున్న సందర్భం. నరులు అనగానే ఎవరు? మనుషులు. మరి పోలిక స్వరూపం ఎవరికి ఉన్నాయి? దేవుడికి ఉన్నాయి. ఇప్పుడు ఆ నరులు అనగానే ఎవరు? మట్టి బొమ్మను చేయబడిన మనిషి. ఈ మనిషికి ఏం కావాలి? స్వరూపం కావాలి, ఒక పోలిక కావాలి. మీరు చెప్తున్నట్టుగా ఈ నరునికి పోలిక మాత్రమే వచ్చింది. అంటే ఏం పోలిక వచ్చింది అంటే మంచి చెడులు వృక్ష ఫలము తిన్నాడు కాబట్టి మంచి చెడుల తెలివి వచ్చింది బ్రదర్. దేవుని పోలికలు లేడైనా, దేవుని స్వరూపంలో లేడు, దేవుని పోలిక వచ్చింది. అంటే పోలిక ఉన్నాడు అంటే మనిషిని ఒక మట్టి బొమ్మని దేవుని స్వరూపంలో దేవుని పోలికలు చేసుకోవాలని దేవుని ఉద్దేశం. ఇప్పుడు ఆ పండు తినడం వల్ల ఏమొచ్చింది అంటే మంచి చెడుల తెలివి వచ్చింది. అంటే దేవుడికి ఏముంది? మంచి చెడుల తెలివి ఉంది. తన పోలిక చొప్పున ఇప్పుడు అయ్యాడు. మీరు చెప్పినట్టుగా పోలిక వచ్చింది. అంటే స్వరూపం ఇంకా రాలేదు, దేవుని స్వరూపం ఆయనకి రాలేదు. ఎలా రాలేదు అంటే 5వ అధ్యాయము ఆది కాండము ఒక మాట ఉంది చూద్దాం. 5వ అధ్యాయంలో ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా వానిని చేసెను. చూసారా, పోలికగా చేశాడు. స్వరూపం ఇంకా ఇవ్వలేదు ఆదాముకి. అలాగే చూడండి, స్వరూపం అంటే ఏంటిది అని మనం ఆలోచించినట్లయితే 2వ వచనము, సృజించెను, సృజించి వారిని సృజింపబడిన దినమున ఆశీర్వదించి వారికి నరుడు అని పేరు పెట్టెను.
పెట్టెను. ఆదాము 170 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని. ఇక్కడ స్వరూపం వచ్చేసింది చూడండి. ఎవరికి? కుమారుడికి, ఆదాముకు, ఆదాము కుమారుడికి పోలిక స్వరూపం రెండు ఉన్నాయి. కానీ ఇక్కడ నరునికి దేవుని స్వరూపం లేదు, ఓన్లీ దేవుని పోలిక వచ్చింది. అంటే దేవుని పోలిక అనగానే తెలివితేటలు వచ్చినాయి. దేవుడికి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి తెలివితేటలు వచ్చినాయి. కాబట్టి తెలివితేటలు వచ్చినప్పుడు వాళ్ళు అంతకుముందు ఎలా ఉన్నారు అని మనం గ్రహించినట్లయితే జంతువులాగా ఉన్నారు ప్రియమైన వారు. జంతువులు అంటే బట్టలు వేసుకోకుండా జంతువులు ఉన్నాయి కదా, కుక్కలు, ఆవులు, మేకలు, ఇవన్నీ ఉంటాయి కదా ప్రియమైన వారు. కాబట్టి ఈ వీటిలాగా జంతువు మనిషి ఉన్నాడు. ఎవరు? ఆదాము హవ్వ అలాగే ఉన్నారు. ఆ పండు తినంగానే వారికి ఏమొచ్చింది? మంచి చెడుల తెలివి వచ్చింది. తెలివి వచ్చినప్పుడు చూడండి వారు ఏం మాట్లాడుతున్నారో. ఆది కాండము 2వ అధ్యాయము 25వ వచనంలో, అప్పుడు వారి ఇద్దరు, లేదా 24 నుంచి చదువుదాం. కాబట్టి పురుషుడు తన తండ్రిని, సారీ, 25 చదువుదాం. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి, అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి అని చెప్తున్న సందర్భం ఇది. పండు తిన్న తర్వాత వారికి ఏమొచ్చింది? తెలివి వచ్చింది. అప్పుడు వారు ఆకులు కట్టుకున్నారు. ఇది అంటే పోలిక వచ్చింది, మీరు చెప్పినట్టుగా పోలిక వచ్చింది. ఇంకా దేవుని స్వరూపంలో కాలేదు. దేవుని స్వరూపంలో అయితేనే దేవుని కుమారులు. కాబట్టి ఇప్పుడు మీరు ఇంకా మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు, ఏమని అంటే చూడండి,
చెప్పింది మనం దైవాలుగా మారాము అంటే ఎస్, మంచి చెడ్డలు ఎరిగిన తర్వాత we are one among the gods.
చూసారా, మంచి చెడులు తెలివి రాగానే గాడ్ అంటున్నారు. ఇప్పుడు అందరు దేవుని గాడ్డనా? ఇప్పుడు బైబిల్లో చాలా మందికి ఉన్నది ఏమని అంటే సర్ప సంతానమా అన్నాడు, మీ అపవాది సంబంధులు మీరు అన్నాడు. మరి దేవుని పిల్లలకి అలా అనొచ్చా మీరు అన్నట్టయితే?
తనతో సమానంగా చేసుకున్నాడండి మనల్ని. ఏమండి ఇంత స్పష్టంగా మనం ఒకడయ్యాడు, మనలో ఒకడైపోయాడు. మనలో అంటే మనం దేవుళ్ళలో కలిసిపోయామా? ఎస్. అంటే 82 కీర్తన 1:6 చెప్పింది మనం దైవాలుగా మారాము అంటే ఎస్, మంచి చెడ్డలు ఎరిగిన తర్వాత we are one among.
కీర్తన చెప్పిందంటే ఎవరి గురించి చెప్తుంది తెలుసా బ్రదర్? అందరి గురించి కాదు. ఇప్పుడు అబ్రాహాము ఉన్నాడు. అబ్రాహాముకి దేవుని కుమారుడు, ఎందుకంటే నీతిమంతుడిగా ఏర్పరచుకోబడ్డాడు కాబట్టి. అలాగే మరి అక్కడ ఇసాకు ఇస్మాయిల్ ఉన్నారు. ఇసాకుని దేవుడుగా కుమారుడిగా ఎంచబడ్డాడు, ఇస్మాయిల్ లేదు. మరి అలాగే ఇసాకు కుమారులు ఏశావు, యాకోబు ఇద్దరు ఉన్నారు. మరి యాకోబే దేవుని కుమారుడిగా ఎంచబడ్డాడు, ఏశావు ఎంచబడలేదు.
ఆ? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, పోలిక వచ్చింది అందరికీ, కానీ ఇంకా స్వరూపము రాలేదు. మంచి చెడులు తెలివి వచ్చింది అంతే. ఎందుకు వచ్చింది అంటే దేవుణ్ణి తెలుసుకోవడానికి వచ్చింది ఇది.
The God's. తనతో సమానంగా చేసుకున్నాడండి మనల్ని. ఏమండి ఇంత స్పష్టంగా మనలో ఆదాము ఒక్కడయ్యాడు అంటే మనుషులను దేవుడితో పాటు మనము అని ఆయన ముగ్గురు చెప్పుకుంటున్నాడు. అక్కడ ఆదామును కూడా తనలో కలుపుకున్నాడు. దైవాలము దైవాలుగా వాళ్ళు కలుపుకుంటున్నాడు.
దైవాలుగా కలుపుకున్నటువంటి లేదు బ్రదర్, పోలిక వచ్చింది అంటున్నాడు. అంటే మనలో ఒకని అంటే మనకు తెలివితేటలు ఉంది, ఆదాముకు తెలివితేటలు వచ్చింది అని అర్థం. అంటే మన అంటే తండ్రి కుమారుడికి ఎలా తెలివితేటలు ఉన్నాయో ఆదాముకు తెలివితేటలు వచ్చిందని అర్థం అక్కడ, అంతే.
ఆదామును కూడా తనలో కలుపుకున్నాడు. దైవాలము దైవాలుగా వాళ్ళు కలుపుకుంటున్నాడు. ఇది యథార్థమే కదా, బైబిల్లోనే యథార్థమే కదా. కానీ దాన్ని వీళ్ళు అపార్థం చేస్తారు.
దైవానికి మరణం ఉండదు బ్రదర్, ఇది గుర్తుపెట్టుకోండి మీరు ఒకటి. దైవానికి మరణం ఉండదు, అందుకే దైవము. ఇప్పుడు ఎవరికి దైవం అని ఎవరికి చెప్తారు అంటే శిష్యులందరి దైవాలు, వారికి నిత్యజీవం వచ్చేసింది. అది ఇక్కడ సబ్జెక్టు. దైవం అనగానే మనుషులందరికీ దైవం అనకండి.
మనం ఎవ్వరు నిత్యులం కాము, దేవుడు ఒక్కడే నిత్యుడు, ఆయన ఒక్కడే. ఒకే సింహాసనం మీద తండ్రి కూర్చున్నాడు. ఆ తండ్రి కూర్చున్న సింహాసనం మీద కొడుకులు కూర్చుంటే మనం గెలిస్తే మనల్ని కూడా అదే సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటా అన్నాడు. చూడండి, మనల్ని ఇప్పుడు సమానులుగా చేయటం ఆయనకి ఇష్టం లేదా? అందుకే
సింహాసనం అంటే ఏంటిదండి? అందరు సింహాసనం కూర్చుంటే ఇప్పుడు సీఎం ఉన్నాడు, సీఎం ఒక సింహాసనం అది. ఇప్పుడు అందరు పోయి సింహాసనం కూర్చుంటారా? ఎవరికి ఇస్తానండి సింహాసనం? నాకు అర్థం కాదు. ఒక్కనే కదా, కుమారుడు కదా, ప్రియ కుమారుడే కదా సింహాసనం పరిపాలించేది, లేదా సింహాసనం మీద కూర్చునేది. మనం కూడా పోయి కూర్చుంటాం. ఏంటిదండి ఇది అర్థం లేని మాటలు. సింహాసనం దేని అంటారు కూడా అది కూడా తెలియదు బ్రదర్.
దైవాలన్నాడండి. కూర్చుంటే మనం గెలిస్తే మనల్ని కూడా అదే సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటా అన్నాడు. చూడండి, మనల్ని ఇప్పుడు సమానులుగా చేయటం ఆయనకి ఇష్టం లేదా?
చూడండి, మళ్ళీ అదే సింహాసనం మీదంట. క్రియని బట్టి ఫలం ఇస్తున్నారు బ్రదర్. బల నమ్మకమైన మంచి దాసుడా, నా యొక్క సంతోషంలో పాలు పంచుకోమన్నాడు ఆయన.
అందుకే దైవాలు అన్నాడండి. అందుకే మన దైవం గనుక నాయన నేను ఒక్కడనే దైవం కాదర్రా, నా గర్భాన పుట్టిన మీరు కూడా గాడ్స్. అయినా నేను ఒక్కడనే దైవం కాదర్రా, నా గర్భాన పుట్టిన మీరు కూడా గాడ్స్.
చూసారా, దైవములకి గాడ్స్కి తేడా లేదా బ్రదర్?
దైవములు.
అందరు గాడ్స్ అంటే అట్లా ఏమంటున్నారండి, నాకు అర్థం కాదు. అందరు ఎందుకు గాడ్స్ అవుతామండి? ఉనికి లేదు బ్రదర్ మనకి. మనము ఎక్కడ ఉనికిలో లేని వారిని సృష్టించిన దేవుడైనా అది పెట్టుకొని మీరు మేము కూడా గాడే అంటే ఎట్లా?
దైవములు.
దైవములు అంటే దేవుని వాక్యము వచ్చినవాడు దైవం అంటే దేవుని సంబంధి అని అర్థం. దైవములు అనగానే దేవుని సంబంధి. దైవములు అంటే దేవుని వారు, దేవుని వారు, దేవుని మనుషులు. ఇది దైవములు అనగానే. కాబట్టి గ్రహించాలని మనవి. నేనేం చెప్పినంటే బ్రదర్, దేవుడికి దేవుని పోలికలో దేవుని స్వరూపంలో నరులు కావాలి. నరులు అంటే మట్టి బొమ్మ. మట్టి బొమ్మను తయారు చేసి నరునికి ఏమిచ్చాడు? మంచి చెడులు తెలివి వచ్చేటట్టుగా చేశాడు. మంచి చెడులు తెలివి వచ్చిన తర్వాత దేవుని పోలికలో వచ్చాడు మీరు చెప్పినట్టుగా. మరి మంచి ఇంకా దేవుని స్వరూపంలో కావాలి. దేవుని స్వరూపంలో ఎలా అవుతారు అని మనం ఆలోచించినట్లయితే, దేవుని స్వరూపంలో ఎలా అవుతారు అంటే ఇక్కడ చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 10, 11 వచనం, 12 వచనం చూద్దామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము యోహాను సువార్త మొదటి అధ్యాయము 10, 11 చూడండి. 11 చదువుతున్నా. ఆయన తన స్వకీయుల యొద్దకే వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలాగుటకు అధికారము అనుగ్రహించెను. దేవుని పిల్లలాగుటకు అధికారము అనుగ్రహించెను అనే మాట ఉంది ప్రియమైన దేవుని వారారా. దేవుడు అనుగ్రహిస్తేనే దేవుని పిల్లలంట మనము, కాకపోతే లేకపోతే లేదని చెప్తున్న సందర్భం. 13వ వచనం చూద్దాం. వారు దేవుని వలన పుట్టిన వారు. ఎవరు? దేవుని తెలుసుకొని దేవుడు ఎవరిని నా కుమారుడని ఎంచుకుంటాడో వారు మాత్రమే దేవుని పిల్లలంట. ఇక్కడ చూడండి 13వ వచనంలో, వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనసిచ్చ వలనైనా పుట్టిన వారు కారు అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, మనమందరం రక్త మాంసాల ద్వారా రాలేదా? మనందరం శరీరేచ్ఛలతో రాలేదా? వీరు దేవుని పిల్లలు కాదు అంట. దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటారో వారు దేవుని పిల్లలని చెప్తున్న సందర్భం. కాబట్టి మీరు అందరు దైవములు అంటారేంటి? నాకు అర్థం కాదు బ్రదర్. గ్రహించాలని నా మనవి. ఓకేనా? మట్టిగా ఉన్న మనల్ని మంచి చెడులు తెలివిచ్చాడు దేవుని తెలుసుకోవాలని. ఎవరు దేవుని తెలుసుకొని దేవుని వెంబడిస్తారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీవు నా కుమారుడు అని తీసుకుంటాడు. అది కూడా దత్తపుత్రులుగా తీసుకుంటా అన్నాడు, ప్రియ కుమారునిగా తీసుకుంటా అని చెప్పట్లేదు. ఇది గ్రహించాలని ప్రసన్న బాబు గారిని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను బ్రదర్. కాబట్టి సత్యానికి చోటు ఇవ్వండి బ్రదర్. ఏదంటే అది మాట్లాడకుండా ఉన్నదున్నట్టుగా మాట్లాడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నేను మాట్లాడితే ఒక వ్యక్తి ఏదైనా అడిగితే నేను సమాధానం చెప్తాను అనే రీతిగా మాట్లాడాలి బ్రదర్. వచనం దొరుకుతున్నాయి కదా అని మాట్లాడొద్దు. కాబట్టి గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దేవుని చిత్తమైతే మీ అందరికీ సత్యం బయలుపరచును గాక. వందనాలు.